హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో B. K. పల్లి సచివాలయం దగ్గర గుట్టకు వారి నుంచి చాలా ఇండ్లు ఉన్నాయి. చూడండి, అక్కడ మంచు ఎంత దట్టంగా ఉందో. పొద్దున్నే 7, 7:30 అవుతా ఉంది. మనిషికి మనిషి కనబడటం లేదు. ఇది అసలు మదనపల్లె ఊటీనా లేదా హార్స్లీ హిల్సా అర్థం కావటం లేదు. సరే, ఎట్లయినా కానీ బాగుంది. కానీ ఈ క్లైమేట్ చాలా మంచిది, మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. కానీ ఏమంటే ఈ దగ్గు, పడిశాలు, జ్వరాలు లాంటివి ఎక్కువ వచ్చేస్తాయి. కానీ మీరు ఒకటి కనుక్కోవాలా, మంచి డాక్టర్ దగ్గర పోవాలా. బేకరం నా కొడుకుల దగ్గర పోయినారనుకో తినేస్తారు డబ్బులన్నీ. అది ఏది చలికి వస్తుందా దగ్గు, వేడికి వస్తుందా దగ్గు కనుక్కొని మాత్రలు ఇచ్చే వ్యక్తి దగ్గరికే పోవాలి. కానీ మీరు ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర పోవద్దండి. చూడండి ఎంత బాగుంటుందో. కానీ ప్రతి ఒక్కరికి నేను చెప్పడం ఏమంటే, డాక్టర్లు అంటే మంచి డాక్టర్ల దగ్గర పోండి. వేరే వాళ్ళ దగ్గర పోయినా అనుకో అది ఇది అని చెప్పేస్తారు, జేబులు ఖాళీ చేసేస్తారు. నాకు తెలిసి గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ పర్వాలా, వాళ్ళు మంచి మెడిసిన్ ఇస్తున్నారు. కానీ వాళ్ళకు చెప్పాలా ఇట్లా ఈ పరిస్థితి అని, ఎట్లా దగ్గు వస్తుంది, గంభీరంగా వస్తే వేడికి దగ్గు, కొంచెం ఇదిగా వస్తే చలి దగ్గు అనే ఒక కాన్సెప్ట్తో ఉంటుంది. ఎనీవే, ఎలా అయినా కానీ చూడండి ఇక్కడ ఎంత మంచి ఉందో. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఉదయాన్నే వేడి నీళ్ళు తాగండి. అంటే వేడి నీళ్ళు అంటే ఎక్కువ వేడి నీళ్ళు, ఎక్కువ వేడి వేడి అన్నం తినేద్దండి. వేడి చేసి కొంచెం చల్లారిన తర్వాతే తినాలి. Okay please.